అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది వీడియోని చూస్తున్నప్పటికీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా రీచ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒక 2-3 గంటలు కష్టపడి 5 నుంచి 6 న్యూస్ పేపర్లు వెతికితే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది. కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి కాబట్టి వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అప్డేట్ కనుక చూసుకుంటే ఇక ఫిబ్రవరి నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు, ఉద్యోగాల ఖాళీలపైన నివేదిక ఇవ్వాలని అధికారులకు సీఎం ఆదేశం. నివేదిక ఆధారంగా నోటిఫికేషన్ల ప్రక్రియ ప్రారంభము అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇప్పటికే టీఎస్పీఎస్సీ బోర్డును పునర్వ్యవస్థీకరించినటువంటి సీఎం మెగా డిఎస్సికి సన్నాహాలు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్గా మనం చూస్తున్నాం. అదేవిధంగా వీసీల నియామకాలకు కూడా నోటిఫికేషన్ అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఉద్యోగాల ఖాళీలపైన వెంటనే నివేదిక ఇవ్వాలని సీఎం గారు అయితే ఆదేశించడం జరిగింది. ఆర్థిక శాఖను ఆదేశించినటువంటి సీఎం రేవంత్ నిరుద్యోగులకు నోటిఫికేషన్ను విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. అందులో భాగంగా ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ మెంబర్లను నియమించిన రేవంత్ త్వరలో ఖాళీల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలని, దానికి సంబంధించి నివేదికను తయారు చేయాలని ఆర్థిక శాఖనైతే ఆదేశించినట్టుగా తెలిపింది. ఇక్కడ ఆర్థిక శాఖ ఇచ్చే ఖాళీల ఆధారంగా టీఎస్పీఎస్సీ ఉద్యోగాల నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ప్రక్రియ ఫిబ్రవరి నుంచి ప్రభుత్వం ప్రారంభించనుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే ఫిబ్రవరికి సంబంధించినటువంటి దానిలో భాగంగా 22,000 పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ ప్రారంభమవుతుంది, పూర్తవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనము సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశాన్ని అయితే చూసాము. ఇక ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డితో పాటు సభ్యులు సైతం బాధ్యతలు చేపట్టగా త్వరలోనే సీఎం వారితో సమీక్ష నిర్వహించనున్నట్లయితే తెలిపింది. ఇక్కడ యూపీఎస్సీ తరహాలో ప్రతి ఏడాది ఉద్యోగాల నియామక ప్రక్రియ చేపట్టేలా కొత్త బోర్డు ప్రభుత్వం ఆర్థిక శాఖతో సమన్వయం అనేటువంటిది చేసుకోనున్నట్లుగా తెలిపింది. అభయహస్తం హామీల్లో భాగంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తామని కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. 2 లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ఫిబ్రవరి 1 నుంచి డిసెంబర్ 15లోగా పూర్తి చేస్తామని ఇక్కడ కాంగ్రెస్ హామీ ఇచ్చినటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల కూడా అమల్లోకి రాకముందే కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ పైన హామీ పైన కూడా కసరత్తు అనేటువంటిది చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులను ఆదేశించినట్లయితే తెలిపింది. ఇక్కడ ఈ నేపథ్యంలో 5,000 ఉద్యోగాలకు మరొక 7,000 ఉద్యోగాలు కలిపి ప్రభుత్వంలో 12,000 టీచర్ల ఉద్యోగాలకు మెగా డిఎస్సి 12,000 పోస్టులతో వేస్తే మెగా డిఎస్సి అన్నారు, డిఎస్సి అంటారు. డిఎస్సి వేయాలని రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకైతే ఆదేశించినట్లయితే మనకు సమాచారం. మొత్తంగా ఫిబ్రవరిలో మనకి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అది కూడా 12,000 పోస్టుల కంటే ఎక్కువ పోస్టులకు వచ్చేటువంటి అవకాశాలు లేవు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ముందు అనుబంధ నోటిఫికేషన్ అనేటువంటిది రానియండి. రానిచ్చిన తర్వాత మిగిలినటువంటి అంశాలపైన మీరు దృష్టి పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. తీరా మాకు ఇది కావాలి అది కావాలని మనం లేట్ చేసినాం అనుకోండి, ఇక్కడ లోక్సభ ఎన్నికలు వస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే రావుల రామ్మోహన్ రెడ్డి గారు నిన్న విద్యాశాఖ కార్యాలయానికి వెళ్ళి వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలి, అడిషనల్ డైరెక్టర్ రింగయ్యకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి 5,089 టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు శనివారం పాఠశాల విద్యా అడిషనల్ డైరెక్టర్ లింగయ్యకు వినతి పత్రం ఇచ్చినట్లు సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి అయితే తెలిపారు. ఇప్పటికే ప్రకటించినటువంటి డిఎస్సికి అదనంగా ఖాళీగా ఉన్నటువంటి 15,000 టీచర్ పోస్టులను కలిపి అదనపు నోటిఫికేషన్ జారీ చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులకు సంబంధం లేకుండా వెంటనే డిఎస్సికి అదనపు నోటిఫికేషన్ విడుదల చేయాలని సంఘం నాయకులు అయితే విజ్ఞప్తి చేశారు. టీచర్లకు టెట్టు, బదిలీలు, ప్రమోషన్స్, కోర్టు కేసులు, లోక్సభ ఎన్నికల కోడ్, స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అంటూ ఈ ప్రక్రియ చాలా కాలయాపన అయ్యేటువంటి అవకాశం ఉందని, కావున వీటికి సంబంధం లేకుండా రాబోయే 6 నెలల వరకు పదవీ విరమణ అయ్యేటువంటి ఖాళీలు కూడా అనుబంధ నోటిఫికేషన్లో జత చేయాలని కోరారు. ప్రమోషన్స్ ద్వారా ఎలాగో మరో 9,000 టీచర్ పోస్టులు ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉన్నందున డిఎస్సి నియామకాలు పూర్తయ్యేలోపు ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉందని, ఆ ఖాళీలు కూడా ఇప్పుడే జత చేసి డిఎస్సికి అదనపు నోటిఫికేషన్ జారీ చేయాలని అయితే ఇక్కడ వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగింది. ఈ అంశాన్ని మనం అయితే చూస్తున్నాం. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఇక్కడ డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్కు ప్రభుత్వం కసరత్తు అనేటువంటి అంశం, విద్యాశాఖలోని ఖాళీలపైన ఆరా తీసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి అంశం. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్కు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఉపాధ్యాయ ఖాళీలపైన ఆరా తీసినట్లయితే తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి శనివారం బీసీ, ఎస్సీ, మైనార్టీ సంక్షేమ శాఖలపైన సమీక్ష నిర్వహించారు. అయితే ఈ నోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ అంశం కూడా చర్చకు వచ్చినట్టు తెలిసింది. అన్ని గురుకులాలతో పాటు ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. ప్రధానంగా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ అంశంపైన అధికారులతో చర్చించినట్టు తెలుస్తుంది. ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అనుబంధ మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ, ఇప్పటికే ఎన్ని వేల పోస్టులతో బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందన్న అంశాలపైన కూడా సీఎం అయితే ఆరా తీసినట్టయితే తెలిసింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డికి విద్యాశాఖ అధికారులు అయితే ఖాళీల వివరాలను నివేదించినట్లయితే తెలిసింది. ఇప్పటికే 5,089 పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ను జారీ చేసి దరఖాస్తు ప్రక్రియను కూడా పూర్తి చేసినట్లు వివరించారు. మరో 6,000 నుంచి 7,000 వరకు అయితే పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సీఎంకు నివేదించినట్టు సమాచారం. అదేవిధంగా యూనివర్సిటీలో ఖాళీల వివరాలను కూడా సీఎం అడిగి తెలుసుకున్నారు. ఇదిలా ఉంటే సోమవారం ఉన్నత విద్యా శాఖపైన సమీక్ష నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే పాఠశాల విద్యాశాఖ అధికారులు ఉన్నత విద్యాశాఖ బడ్జెట్ కేటాయింపుల విషయంలో తగిన ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వం ముందుంచారు. ఆ రోజు జరిగేటువంటి సమావేశంలో పాఠశాల విద్య, ఇంటర్మీడియట్ విద్య, యూనివర్సిటీలకు తగిన కేటాయింపులు జరపాలని అధికారులు సీఎంకు కోరున్నారు. గతంలో కాకుండా ఈసారి ప్రభుత్వ యూనివర్సిటీలకు సరిపడా నిధులను కేటాయించాలని పలు యూనివర్సిటీల వీసీలైతే సీఎం గారిని కోరనున్నారు అనేటువంటి అంశం. మొత్తంగా డిఎస్సికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రతిసారి అడిగి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ముందుకెళ్లే విధంగా సీఎం గారు అయితే చొరవ తీసుకుంటున్నారు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. వీలైనంత వరకు మనకు ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ అంశం ఇక్కడ మనకు క్లియర్గా ఉంటుంది చూడండి. కేబినెట్లోకి కోదండరాం, ఇక్కడ విద్యాశాఖను కేటాయించేటువంటి అవకాశం, మంత్రివర్గ విస్తరణకు సీఎం కసరత్తు, ఫిబ్రవరి తొలి వారంలోనే ముహూర్తం, ఆరుగురికి చోటు, మైనార్టీ పైన సందిగ్ధం, ఎమ్మెల్యేలుగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ నియామకానికి గవర్నర్ ఆమోదం అనేటువంటి అంశం. ఇక్కడ లాస్ట్లో చూసుకుంటే మనకు ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ప్రజా సంఘాల ఆలోచనలకు అనుగుణంగా పాలన చేయాలనేటువంటి విధానం అనుసరిస్తున్నది ఈ కొత్త ప్రభుత్వం. ప్రజా సంఘాల ప్రతినిధిగా కోదండరాంకు గుర్తింపు పొందారు. ప్రొఫెసర్ కోదండరాము విద్యావేత్తగా కాకుండా విద్యారంగంలోని మౌలిక సంస్కరణల కోసం కూడా నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి టీచర్ పోస్టుల ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటన వేయనున్నది. ఈ నియామకాలు కూడా పారదర్శకంగా జరపడానికి ఆయన నాయకత్వంలో పరీక్షలు జరపాలనేటువంటి యోచనలో ఉన్నారు. ఇక్కడ వచ్చే లోక్సభ ఎన్నికల కంటే ముందే ఇక్కడ చూసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్ వేయాలనేటువంటి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అనేటువంటి అంశాన్ని కూడా మీరు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక పెండింగ్ చలాన్లకు మరొక 3 రోజులు మాత్రమే గడువు ఉన్నది. ఇంకా ఎవరైనా కట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కన్సెషన్ ఇచ్చారు కదా, వాడిని కట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదంటే మళ్ళీ కన్సెషన్ ఇచ్చేదాకా వెయిట్ చేయండి. 7,094 నర్సు పోస్టుల భర్తీ ఆగస్టులోనే పూర్తయిన పరీక్ష, ఫైనల్ మెరిట్ లిస్టు సైతం రెడీ. నేడో రేపు అఫీషియల్ ప్రకటన. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాల పంపిణీకి ప్రభుత్వ ఆలోచన. కొత్త సర్కార్లో ఫస్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఆ ప్రభుత్వం వేసినప్పటికీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పూర్తి చేస్తున్నది కాబట్టి దీని ఖాతాలోనే దీనికి సంబంధించిన అంశం పడ్డది అని చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన అంశం నెక్స్ట్, గురువు కొలువు పైన గురి. దేశంలో రాష్ట్ర అబ్బాయిలది 4వ స్థానం, 11వ స్థానంలో అమ్మాయిలు. గ్రామీణ యువత పైన అసర్ సర్వే 2023 వెల్లడి అనేటువంటి అంశం. ఉపాధ్యాయ ఉద్యోగం సాధించడం ఎంతోమంది కల. దీన్ని కావాలనుకునేటువంటి రాష్ట్ర అబ్బాయిల శాతం దేశవ్యాప్త సగటుతో పోల్చుకుంటే అధికంగా ఉండడం విశేషం. దేశంలో ప్రతి 100 మంది అబ్బాయిల్లో 6 టీచర్ కొలువు సాధించడం తమ లక్ష్యమని తెలుపగా రాష్ట్రంలో 8 నుంచి 9% మంది ఆసక్తి కనపరిచారు. అంటే పోటీ ఎట్లున్నదో చూసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి మనం ఏ రకంగా చదవాలి అనేటువంటి అంశం పైన మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్ రాకుండా ఏడికి పోదండి. ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే మనకు నోటిఫికేషన్ రావడానికి మెండుగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అంశాన్ని మీ యొక్క మదిలో నిలుపుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ ఉద్యోగం సాధించడమే తమ లక్ష్యమని చెప్పిన వారిలో రాష్ట్రానికి చెందినటువంటి అబ్బాయిలు దేశంలో 4వ, అమ్మాయిలు 11వ స్థానంలో నిలిచారు. ఇక్కడ ప్రథమ స్వచ్ఛంద సంస్థ ఇటీవల చేపట్టిన వార్షిక విద్యాస్థితి నివేదిక అనేటువంటి దానిలో ఇక్కడ మనం చూస్తున్నాం. మొత్తంగా దీనికి సంబంధించిన అంశం అయితే చూద్దాం. అంటే టీచర్లకు సంబంధించి టీచర్ ఉద్యోగం సాధించాలి అనేటువంటి అంశం కనుక చూసుకుంటే అబ్బాయిలు ఎక్కువగా కోరుకుంటున్నారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ క్లియర్గా చూసాం. ఇక టీఎస్పీఎస్సీలో పూర్తి స్థాయి ప్రక్షాళన, గత ప్రభుత్వం నియమించిన చివరి మెంబర్ కూడా రిజైన్ చేయడం జరిగింది. గవర్నర్ అరుణ్ కుమారి రాజీనామా లేఖ. ఎందుకంటే కంప్లీట్గా ప్రక్షాళన చేస్తాము అని అన్నారు కాబట్టి ఒకరైనా ఉంటే మళ్ళీ ఆ మరక ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ రాజీనామా చేయడం జరిగింది. నేను తప్పు చేయలేదు కానీ గత ప్రభుత్వం అని చెప్పడం అయితే జరుగుతున్నది ఇక్కడ చూస్తున్నాం. Next Icon of the Seas journey షురు అనేటువంటి అంశం. ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్, చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అండి. ఇక్కడ రూపాయలు 16,000 కోట్లతో నిర్మాణం, 20 అంతస్తులు, 2.50 లక్షల టన్నుల బరువు, ఏకకాలంలో 2,350 మంది సిబ్బంది, 7,600 మంది టూరిస్టులతో ప్రయాణము అనేటువంటి అంశం. ప్రపంచంలోనే అతిపెద్ద cruise ship Icon of the Seas తన తొలి జర్నీని మొదలుపెట్టింది. రాయల్ కరేబియన్ అనే షిప్పింగ్ కంపెనీ నిర్మించినటువంటి ఈ భారీ నౌక అమెరికాలోని మియామి పోర్టు నుంచి తూర్పు కరేబియన్ ప్రాంతం వైపుగా తన మజిలీ ప్రారంభించింది. దాదాపు 1200 అడుగుల పొడవు కలిగినటువంటి ఈ ఓడ టూరిస్టులతో 7 రోజుల పాటు మొట్టమొదటి ట్రావెలింగ్ అయితే చేయనుంది. టూరిజం డెవలప్మెంట్ ఫోకస్తో నిర్మించిన ఈ షిప్ బీచ్ రీట్రీలు, రీసార్ట్ ఎస్కేప్లు, థీమ్ పార్క్ అడ్వెంచర్లను ప్రధానంగా కనెక్ట్ చేయనుంది అనేటువంటి అంశం. మొత్తంగా మనకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ దీనికి సంబంధించి ఈ కార్యక్రమంలో ఐకాన్ ఆఫ్ the Seas అనేటువంటి నామకరణం చేసిన రోజు ఇక్కడ మియామిలో నిర్వహించిన కార్యక్రమంలో Argentina soccer star Lionel Messi కూడా పాల్గొన్నారు అనేటువంటి అంశం కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రపంచంలోని అతిపెద్ద క్రూయిజ్ షిప్, దాని పేరేంది అంటే ఐకాన్ ఆఫ్ the Seas అనేటువంటి అంశం. దాన్ని తయారు చేసినటువంటి సంస్థ రాయల్ కరేబియన్ అనేటువంటి షిప్పింగ్ కంపెనీ అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ వాణిజ్య నౌకపైన హౌతీల దాడి, ఇక్కడ మనం ఆ ప్రతిసారి చూస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. క్షిపణులతో ఎటాక్, నౌకలో 22 మంది భారత సిబ్బంది, అత్యవసర సందేశాలకు స్పందించిన ఇండియన్ నేవీ, రంగంలోకి ఐఎన్ఎస్ విశాఖ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఎర్ర సముద్రంలో నౌకలపైన హౌతీ తిరుగుబాట్లదారులకు సంబంధించి దాడులు కొనసాగుతున్నాయి అనేటువంటి అంశము. నెక్స్ట్ లేటు వయసులో స్వీట్ విజయం, గ్రాండ్ స్లామ్స్లో ఇక్కడ బోపన్న నయా చరిత్ర. 43 ఏళ్ల వయసులో Australian Open men's doubles title ఫైనల్లో ఇటలీ జోడీ అనేటువంటి అంశము. ఇక్కడ సిమోన్ వావాసోరీల పైన గెలుపు, అంటే ఇటలీ జోడికి పైన అయితే గెలుపు సాధించడం జరిగింది. అతిపెద్ద వయసులో గ్రాండ్ స్లామ్ విజేతగా రికార్డు, కెరీర్లో తొలి డబుల్స్ గ్రాండ్ స్లామ్ దక్కించుకున్నటువంటి జంట అనేటువంటి అంశం. భారత టెన్నిస్ స్టార్ డబుల్స్లో నంబర్ 1 ర్యాంకర్ రోహన్ బోపన్న గ్రాండ్ స్లామ్లో కనుక చూసుకుంటే చరిత్ర సృష్టించాడు. ఆస్ట్రేలియన్ ఓపెన్ 2024 పురుషుల డబుల్స్ విభాగంలో టైటిల్ గెలిచారు. సహచర ఆటగాడు ఆస్ట్రేలియన్ ప్లేయర్ ఎబ్జెన్తో కలిసి చారిత్రక విజయాన్ని అందుకున్నారు అనేటువంటి అంశం. ఇక్కడ ఫైనల్లో ఇటలీ జోడి సిమోన్ వావా పోసోరి పైన విజయం సాధించారు అనేటువంటి అంశం. కెరీర్లో తొలి ఆస్ట్రేలియన్ ఓపెన్ టైటిల్ తన ఖాతాలో వేసుకున్నాడు 43 ఏళ్ళ వయసులో అనేటువంటి అతిపెద్ద వయసులో అనేటువంటి అంశం ఇక్కడ దీనికి సంబంధించిన అంశం. ఈ రకంగా అతిపెద్ద వయసులో గ్రాండ్ స్లామ్ టైటిల్ నెగ్గినటువంటి టెన్నిస్ స్టార్గా రోహన్ అరుదైన రికార్డు పొందాడు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఈ రకంగా చూస్తున్నాం. ఎప్పుడు ఎవరెవరు గెలిచిన భారత ఆటగాళ్ళు ఎవరు రకంగా ఉన్నారు అనేటువంటి అంశం కూడా మనం చూడొచ్చు. ఇది ప్రజెంట్ది కరెంట్ అఫైర్స్. గతంలో చూసుకుంటే మనకు మిగతాదంతా కూడా జీకే పర్పస్లో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే చివరి వరకు చూసినటువంటి వాళ్ళు ఎవరున్నారో ఖచ్చితంగా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చివరి వరకు చూసేటువంటి వాళ్ళు ఉంటే కనుక మరిన్ని కరెంట్ అఫైర్స్ కూడా మీకోసం అందించే ప్రయత్నం అయితే చేస్తాను. బాయ్, టేక్ కేర్, జై హింద్.